నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మరియు ఎమ్మిగనూరు వైస్సార్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండ్లలో youth role model Bandenawaz, vice MPP Muralinaidu Mansoor ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించి కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించారని, వైఎస్ఆర్ మరణించి 15 సంవత్సరాలు అయినా ప్రజల గుండెలో స్థిరస్థాయిగా బ్రతికే ఉన్నారని, ప్రజల కోసం చేసిన పథకాలలో ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, జలయజ్ఞం, పేదలకు ఇల్లు వంటి పథకాల రూపంలో వైఎస్ఆర్ బ్రతికే ఉన్నారని, లీడర్ అంటే ఎలా ఉండాలో చూపించిన నాయకుడు వైఎస్ఆర్ అని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గొప్ప పరిపాలన అందించారని గుర్తు చేశారు. చంద్రబాబు పరిపాలనలో వర్షాలు రావని, చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఇప్పటి వరకు వర్షాలే లేవని, వర్షాలు లేక రైతులు అల్లాడిపోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, ఎంపీటీసీలు పద్మనాభం, రఫీక్, పూజారి కౌలుట్లయ్య, కొండల బందేనవాజ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాండి, ముందు రాండి, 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 నమస్కారం తిందురు రాండి, నమస్కారం తిందురు రాండి. మరి మాట్లాడండి.
ఈరోజు దివంగత నేత ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని చాలా ఉల్లాసంగా జరుపుకోవడం జరుగుతుంది కార్యకర్తల సమక్షంలో. ఆయన 15 సంవత్సరాలు అయి చనిపోయినా కూడా మనకి ఇంకా కళ్ళ ముందే తిరుగుతున్నట్టున్నాం. హాస్పిటల్కి వెళ్తే దేవుడు ఉన్నాడని అడగడం కాదు కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఉంది అని అడుగుతున్నాం. దానికి కారణం ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఈరోజు 108 నడుస్తుందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే, జలయజ్ఞం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే, రైతు రుణమాఫీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఎన్ని కాలాలున్న ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు చరిత్రలో ఉండిపోగలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. కాబట్టి ఆయన పంచిన ప్రేమతోనే మేము ప్రజల్లోకి వెళ్ళి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి మేము ప్రజల్లో ఉంటున్నాం. నిత్యంగా ప్రతి సమస్యల్ని ప్రజలతో ప్రేమగానే చూసుకుంటూ పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా కార్యకర్తల సమక్షంలో అందరికీ ఆయనకి మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మరొకసారి గుర్తు చేసుకుంటాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. తెలుగుదేశం పార్టీ పరిపాలన గురించి మాట్లాడాలంటే అధిష్టానం నుంచి మనకు 6 నెలలు టైం అడిగారు. 6 నెలలు చూసుకున్న తర్వాత దాని గురించి మాట్లాడతాం. ఇప్పుడు మాకు ఒకటే కోరిక, ఆ దేవుడి దయ వల్ల వర్షం కురిస్తే బాగుంటుంది. ఎందుకంటే వర్షం లేక పత్తి పంట, వేరుశనగ నాశనం అయిపోయినాయి. కాబట్టి మేము దేవుణ్ణి తలుచుకుంటున్నాం, వర్షం వస్తే బాగుంటుంది అని. ఈ విధంగానే.
ఇంకోటి, అది చంద్రబాబు వస్తే వాన రాదంటాడు. ఈ చంద్రబాబు వచ్చిన దానికి వాన కూడా రానట్టు ఉంది. ఆయన బాబు వచ్చిన దానికి వాన కూడా రానట్టు ఉంది. ఆయన బాబు వచ్చిన దానికి వాన కూడా రానట్టు ఉంది. ఆయన బాబు వచ్చిన దానికి వాన కూడా రానట్టు ఉంది. ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి వర్షం లేదు, ఏం లేదు, పైర్లు ఎండిపోతున్నాయి. ఈయనని గెలిపించుకొని మా ప్రజలు అంతా తప్పు చేసినారు దీనికి.
ఉన్నత నేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర
అందరూ అందరూ దూరం ఉండండి, అందరూ పడతాం.
రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడకు వచ్చేసేటువంటి నాయకులకు మరియు అభిమానులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు మనం ఇక్కడ జరుపుకునేటటువంటి జయంతి ఉత్సవాలలో అందరూ కలిసికట్టుగా చేసుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉన్నది. అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పథకాల గురించి, ప్రజలలో వారికి ఉన్నటువంటి అభిమానం గురించి ప్రతి పల్లెల్లో, ప్రతి విలేజ్లో ఈరోజు వారి యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. వారు చేసినటువంటి మంచి
వలుగురు రాండి, నాగేశ్వరులు వచ్చి వలుగురు రాండి.
పనులు అయినటువంటి రుణమాఫీ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, 108, 104 ఇటువంటి పథకాలు చేసినందువలన ఈరోజు ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి మన దివంగత నేత మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకు ఈరోజు అందరూ కలిసికట్టుగా చేసుకుంటున్నాము. అంతా చాలా సంతోషంగా ఉన్నది. మనమందరం ఇదే కలిసికట్టుగా ఉండి రాబోయే ఎలక్షన్లలో కలిసికట్టుగా చేస్తూ మన పార్టీ విజయానికి శాయశక్తులా కృషి చేస్తామని ఇందుముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.